హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Y R kitchen and vlogs. ఇవాళ ఒక్క అరటికాయతో బాక్సెస్ కోసం, క్యారేజ్ బాక్సెస్ కోసం ఈజీగా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక అరటికాయ తీసుకొని పీల్ చేసుకొని వాటర్లో అయితే ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఇలా నీట్గా పీల్ చేసేసుకోవాలి. ఈ గ్రీనిష్గా ఉండేది మొత్తం నీట్గా పీల్ చేసేసుకుంటే అరటికాయ బ్లాక్గా అవ్వకుండా ఉంటుంది. ఇక అరటికాయ ముక్కలు నల్లగా అయిపోకుండా ఉండడానికి ఏం చేయాలో ఒక మంచి టిప్ అయితే చెప్తానండి, తర్వాత వీడియోలో చెప్తాను. ఇక ఇలా ఆనియన్ టమోటా తీసుకోవాలి. ఒక ఆనియన్ ఒక టమోటా తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వాచ్ చేసేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటాని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అరటికాయ చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. క్యారేజ్ బాక్సుల కోసం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక అరటికాయని కూడా ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా సన్నగా చేసుకుంటే పిల్లలకి తినేదానికి బాగుంటుందండి. నచ్చని వాళ్ళు కూడా అన్నంలో కలుపుకొని నీట్గా తినేస్తారు. ఇక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక నాలుగు తెల్ల పాయలండి, వెల్లుల్లిపాయలని ఇలా చిదుముకొని వేసుకోవాలి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం మినప్పప్పు, కరివేపాకు వేసుకొని పోపు అంతా బాగా వేయించుకోవాలి. పోపు మంచిగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా అందులో వేసుకొని మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమోటా ముక్కలు కూడా వేసి బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే టమోటా ఫాస్ట్గా మగ్గిపోతుంది. టమోటాలు ఇలా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. అరటికాయ ముక్కలన్నీ ఇలా పోపులో వేసేసుకొని బాగా కలుపుకొని మగ్గబెట్టుకోవాలి.
ఇలా మంచిగా కలుపుకుంటే అరటికాయ ముక్కలన్నీ విడివిడిగా వస్తాయి ఆయిల్ తగిలితే, లేదంటే అలాగే అతుక్కుని ఉంటాయి. తర్వాత ఒక మీ రుచికి సరిపడినంత ఉప్పు, నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అరటికాయకి కొంచెం ఆయిల్ పడుతుందండి, ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది అరటికాయ, అడుగున కూడా అతుక్కుంటూ ఉంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ కారం పొడి అయితే వేసుకున్నాను. ఇవన్నీ పోపులోనే వేసేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే అరటికాయకి ఉప్పు కారం అన్నీ బాగా పట్టుకుంటాయి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే అరటికాయ ఫాస్ట్గానే ఉడికిపోతుంది కదా. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, అరటికాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.